ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళికలో ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికలో ఈ రాత్రి పూట ప్రభుని ఆరాధించడానికి, దేవుని కనపరచడానికి దేవుడు మనకి ఇచ్చిన వాక్యాన్ని బట్టి ప్రార్థనతో ఈ కూడికను మనం ప్రారంభించుకుందాం. వచ్చిన వారితో దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళికలో తన దాసుని నిలబెట్టుకుని ప్రభువే మాట్లాడును కాక ప్రార్థించేద్దాం. దేవుడు గొప్పవాడు. ఆయన మన జీవితంలో చేయబోతున్న బలమైన కార్యాలు బట్టి ప్రభు అన్నట్లుగా ఈ మూడు కూడికలైన తర్వాత, ఈ మూడు రోజులైన తర్వాత సంఘంలో, సంఘ బిడ్డల జీవితంలో, కుటుంబాల్లో నూతనమైన కార్యాలతో, నూతనమైన అభిషేకముతో, నూతనమైన కృపతో దేవుడే నింపబోతున్నాడని ముందుగానే దేవుడు తెలియజేశాడు కదా. కొద్దిసేపు ప్రభుని ప్రార్థనతో ఈ కూడికను మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనములు తండ్రి, నీకు స్తోత్ర. ఇదిగో ప్రభా, ఈ రాత్రి పూట నీ సన్నిధిలో గడపడానికి మీరు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, వేకుజామున నీ సన్నిధిలో గడిపాం, ఎంతో స్తుతించాం, దేవానికి స్తోత్రాలు. పగటిపూట కూడా ప్రభా కొద్దిసేపు ప్రార్థనలు గడిపాం. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. రాత్రిపూట కూడా అయ్యా తండ్రి సంఘ క్షేమాభివృద్ధి గురించి ప్రార్థించడానికి అయ్యా తండ్రి అయ్యా ఈ కూడికలు ఏర్పాటు చేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా వచ్చిన వారిని సన్నిధించండి అయ్యా తండ్రి. ఇదిగో ప్రభా అయ్యా రాబోతున్న బిడ్డల పట్ల అయ్యా తండ్రి మీరే అయ్యా నీ బిడ్డలకు నూతనమైన ఆలోచనలు పుట్టించి అయ్యా మీరు నడిపించిన దానికి స్తోత్రాలు. అయ్యా తండ్రి వారికి ప్రభా మనశ్శాంతి లేకుండా అయ్యో నీ సన్నిధికి వెళ్ళాలి, నీ సన్నిధిలో అయ్యా తండ్రి స్తుతించాలి, గణపరచాలి, సేవకులు ఎంతో భారంతో ఈ కూడికలు ఏర్పాటు చేశారని వారికి మీరే కల్పించమని ప్రార్థన చేస్తున్నాడు అయ్యా. దేవానికి స్తోత్రాలు. ఇప్పుడే మాట్లాడండి అయ్యా. అయ్యా దేవానికి స్తోత్రాలు. మీ ఆరాధన జరుగుతుండగానే నీ బిడ్డలు ప్రభా ప్రేరేపించబడి ఈ స్థలానికి రావాలని ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు కదా అయ్యా తండ్రి. మీరు మమ్మల్ని పిలుచుకున్న పిలుపుని బట్టి యథార్థంగా నమ్మకంగా ఈ పరిచర్య కొనసాగుతున్నప్పుడు దుష్టుడు వేస్తున్న ప్రతి బాణాన్ని యేసు నామములో విరగొట్టమని ప్రార్థన చేస్తున్నాడు, దూరపరచమని ప్రార్థన చేస్తున్నాడు. నీ కృప సన్నిధించండి. దేవానికి స్తోత్రాలు. ఎవరైతే మనశ్శాంతి లేక ఏ అవసరతలతో ఏ ఇబ్బందులతో వస్తున్నారో ఈ కూడికలో వారి జీవితంలో నెమ్మది దయచేయండి అయ్యా తండ్రికి స్తోత్రాలు. సమాధానం దయచేయండి, మీ కృపతో నింపండి. దేవానికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా అయ్యా తండ్రి, అయ్యా ఉదయకాలం ముందు నీ దాసులు నడిపించుకున్నారు. అయ్యా దేవానికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా జీవన్ గారిని బట్టి, దానియేలు గారిని బట్టి నీకు వందనాలు, దానికి స్తోత్రాలు. అయ్యా తండ్రి ఉదయకాలం ముందు ప్రభా ప్రార్థనలు గడిపాం, అనేక మన అవసరతలు బట్టి ప్రార్థించాం. ఇదిగో ప్రభు ఈ రాత్రి పూట అయ్యా తండ్రి మీరు మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రాలు. సొంత జ్ఞానం ఆధారం చేసుకుండా ఆత్మతో నింపబడి యేసు నామములో మాతో అందరితో సంఘముతో అయ్యా తండ్రి మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. రండి దేవా, రండి రండి, మీరు ఉండండి ప్రభా, అయ్యా మాతో ఉండండి అయ్యా, అయ్యా మీరే నడిపించండి అయ్యా. దేవానికి స్తోత్రాలు. ఓ గొప్పవాడా, నీ ఆత్మతో నింపబడుతూ నీ శక్తితో నింపబడుతూ బలము తెచ్చుకొని ధైర్యము తెచ్చుకొని మేము ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. ఈ కోడిక ప్రారంభం నుండి ముగింపు వరకు నీ స్వాధీనంలో జరిగించుకోమని దేవానికి స్తోత్రాలు. అయ్యా తండ్రి ప్రత్యేకమైన కోణాల్లో అయ్యా ప్రతి ఒక్కరిని మీరు నడిపించుకోమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృప సమాధానం మెండుగా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా ప్రారంభిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. ఈ స్వాధీనంలో జరిగించుకోండి. దేవానికి స్తోత్రాలు. దుష్టుడు ఏం పెత్తనం చేయకుండా ఈ శబ్దం ద్వారా కానీ అయ్యా తండ్రి ఏ విషయములు ప్రభా వాడికి అవకాశం ఇవ్వకుండా నీ సన్నిధులు గడిపే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాడు. దేవానికి స్తోత్రాలు. ఇదిగో ప్రభా తండ్రి నీ కృప, నీ సన్నిధి, నీ అభిషేకాన్ని ఇక్కడ ఉంచండి ప్రభా. ఉన్నతమైన నూతనమైన కృపతో, నూతనమైన అభిషేకముతో అయ్యా తండ్రి మమ్మల్ని ఇంకా నింపండి. అయ్యా నీ కృపను ఉంచండి, నీ సన్నిధి ఉంచండి. ప్రత్యేకమైన కోణంలో అయ్యా దేవానికి స్తోత్రాలు. వాడుకుని ప్రార్థన చేస్తున్నాను. నీ దాసును వాడుకుని ప్రభా దేవానికి స్తోత్రాలు. అయ్యా ప్రారంభం నుండి ముగింపు వరకు నీ స్వాధీనం జరిగించుకోండి. పాటలు, ఆరాధనలు, వాక్య సందేశములు మీరు మాతో ఉండమని ప్రార్థిస్తూ వేడుకుంటూ ప్రతిమాలుకుంటూ యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో ఆ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యము బాటి, ఆయన పరాక్రమ కార్యము బాటి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యము బాటి, ఆయన పరాక్రమ కార్యము బాటి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బోర ధ్వనితో ఆయన స్తుతించుడి, బోర ధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నాకాంతుల సితారతోను, సన్నాకాంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, వాద్యములతో, ఆ శాంతి వాద్యములతో ఎల్లప్పుడూ స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మ్రోగుతాళములతో ఆయన స్తుతించుడి, మ్రోగుతాళములతో ఆయన స్తుతించుడి. గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవా స్తుతించుడి. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. హల్లెలూయా. మంచిది, ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇచ్చిన ఈ విలువైన శ్రేష్టమైన కొడుకులు బట్టి ఈ మొదటి రోజే మరి రెండు సెక్షన్లు వేకుజామున మరి దేవుడు చక్కగా జరిగించాడు. అంతేకాకుండా ఉదయకాలం మంది కూడా మరి చక్కని ప్రార్థన జరగడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ రాత్రి పూట దేవుడు ఒక ఉన్నతమైన సందేశంతో మనం దాన్ని బలపరచడానికి ఆయన సంసిద్ధుడై ఉన్నాడు. కాబట్టి ప్రార్థనతో ఈ కోడికను మనం ముందుకు నడిపిద్దాం. మరి మన మధ్యలో ఉన్న విజయం గారు ప్రార్థనలు నడిపిస్తారు. ప్రార్థించండి.
స్తోత్రం స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన మీ వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మీ దయ సంకల్పం బట్టి, మీ ప్రేమను బట్టి, మీ ఉన్నతమైన ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయన, సత్యమానకమైన మినిస్ట్రీని మీరు దీవించి ఆశీర్వదించి ఇంతవరకు నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు.
చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభా, మీరే తండ్రిగా తల్లిగా మమ్మల్ని ఆదరిస్తున్నారు, మమ్మల్ని పోషిస్తున్నారు, సంఘమును బలపరుస్తున్నారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ఉపవాస కూడికలు ప్రారంభిస్తూ ఉండగా నాయన ఈ మొదటి కూడికలు మీరు దీవించి ఆశీర్వదించండి. ఉదయకాలంలో మరి నాయన మరి ఘనంగా జరిగించిన దేవుడు ప్రభా, మీ ఆత్మతో సంధించి మమ్మల్ని బలపరచండి ప్రభా. ఈ భయంకరమైన దినాల్లో ప్రభా ఏంటి అనే పరిస్థితి కాదు కానీ ప్రభా, మీ ముందు చూసుకుని ప్రభు నడవడానికి సహాయం దయచేయండి.
ఆమేన్.
ఎన్ని అడ్డులు ఆటంకాలు ఉన్నప్పటికీ నువ్వు నడిపిస్తున్నావు తండ్రి, మీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ వందనాలు, వందనాలు ప్రభా, వందనాలు నాయనా. ఎవడ దీనుడే నాయనా మరి మీ దగ్గర తగ్గించుకుంటాడో హెచ్చింపబడతాడని సెలవిచ్చిన దేవుడు ప్రభా, మీ సన్నిధానంలో మేము తగ్గించుకోవాలి నాయన, మిమ్మల్ని మహిమపరచాలి ప్రభా. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా జ్ఞానం కాదు కానీ మీ జ్ఞానంతో నడిపించండి నాయన ప్రభా. ఆత్మతోనూ సత్యముతోనూ నాయన మరి ఈ ప్రదేశం అంతా మీ పరిశుద్ధాత్మ అగ్నితో ప్రభా నింపమని అడుగుచున్నాను తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరున్నప్పటికీ చిన్న సంఘం అయినప్పటికీ ఇద్దరు ముగ్గురుగా మీ నామాన్ని స్తుతించి కనపరిచే బిడ్డలుగా దానికి సహాయం దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. విత్తబడిన వాక్యంలో మీరు ఉండండి నాయన, మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, మమ్మల్ని ఒక స్తంభంలో నిలబెట్టి ప్రభా నాయన మీ పరిచర్యలో వాడబట్టడానికి సహాయం దయచేయండి ఆయన.
ఆమేన్.
మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభుని ఆరాధించిన బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈ నెలలో చక్కగా ఈ కోడికలు జరగడానికి దేవుడే కృపనిచ్చాడు కదా. కొద్దిసేపు ప్రభుని స్తుతిస్తూ మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాం చెప్పట్లేరు. ఎందుకంటే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ సమయం మరలా మనకు దొరుకుతుంది లేదు. దేవుడు మనకి ఇచ్చాడు, దేవుడు మనకి ఇచ్చాడు, ఈ సమయం ఇచ్చాడు దేవుడు. ఈ లైవ్ ద్వారా చూస్తున్న బిడ్డలారా, దేవుడు మనకి సమయం ఇచ్చాడు. ఆరాధన చేస్తుండగానే దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఆరాధన చేస్తుండగానే దేవుడు ఉన్నతమైన ప్రణాళిక నిన్ను బలపరచబోతున్నాడు. Thank you Lord. ఆరాధన చేద్దాం. మన మధ్యలో ఉన్న దైవజనులు దానియేలు గారు ఆరాధనలు నేర్పిస్తారు. తండ్రి నీకు స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కొద్ది సమయం ప్రభువుని స్తుతించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిదారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. నమ్మదగిన వాడే, నలు దిశలా నెమ్మది కలుగజేయువాడే, నమ్మదగిన వాడే, నలు దిశలా నెమ్మది కలుగజేయువాడే. నా తీరరథము జీవితమంతా అనుసరించినాడే, నాకై నిలువెల్లా సిలువలో నలిగి కరిగినాడే. నా జీవితము జీవితమంతా అనుసరించినాడే, నాకై నిలువెల్లా సిలువలో నలిగి కరిగినాడే. సరిదారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరివారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. ఆరోగ్య ప్రదాతయే, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే, ఆరోగ్య ప్రదాతయే, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే, నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే, నాకై కొరడాల దెబ్బలను అనుభవించినాడే. సరివారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. పునరుత్థానుడే జయశీలి మృతిని జయించి లేచినాడే. పునరుత్థానుడే జయశీలి మృతిని జయించి లేచినాడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినాడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినాడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యా. ఆరాధనకి యోగ్యుడు అయిన తండ్రి, నిత్యము కోట్లాది దూతలతో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న గొప్ప దేవా మీకు స్తోత్రములు తండ్రి. దేవా, చిన్న మందాన్ని మమ్మల్ని పిలిచి అయా నీ జీవము కలిగిన సన్నిధిలో సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచి ఈ దినమున సజీవులమైన స్తుతించుకునే కృపను మాకిచ్చిన విధముకై స్తోత్రాలు నా తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, నీ రాకడొచ్చే వరకు మేమున్నంత వరకు అయ్యా ఇదిగో తండ్రి మీరు మాకిచ్చిన రక్షణ పాత్రను చేతపుచ్చుకొని అయ్యా నిన్ను ప్రకటిస్తూ, నిన్ను ధ్యానిస్తూ, అయ్యా నిన్ను ఆరాధిస్తూ నీకు సాక్షులుగా జీవించినట్లు ఇంకను నీ ఉన్నతమైన ఆత్మ బలముతో ఆత్మశక్తితో మమ్మల్ని అందరినీ బలపరచమని. ఇదిగో ఈ లైవ్లో ఎంతమంది అయ్యా ఈ ఆరాధనలో ఏకీభవించారు ఇదిగో తండ్రి వారందరినీ, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఇదిగో తండ్రి మా బ్రతుకు దినములన్నీ నిన్ను స్తుతించినట్లు అభిషేకించమని వేడుకొంచున్నాం. త్వరలో మా కొరకై రానున్న ప్రియకుమారుడు, మా దయాళుడు, లోక రక్షకుడు, పవిత్రుడు నామములో ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పించుకుని ఉన్న మా పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది. ఆరాధన తన దాసుని నిలబెట్టుకుని చక్కగా జరిగించుకున్న ప్రభువుని స్తుతిస్తున్నాను. ఏసన్న గారు గుర్తుకొచ్చారు ఆ పాట మొదలు పాడటం అదే గొంతు. నర్సాపురం మీటింగ్ లో మిషనరీ స్కూల్లో ఆయన ఆ పాట ఎత్తుకున్నప్పుడు సేమ్ ఎంతో ఉన్నతమైన ఉద్యోగం. మరలా దేవుడే మరి చక్కగా ఆ పాట మరలా అదే స్వరంతో దేవుడు వినడానికి దేవుడే కృపనిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనుని బట్టి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, పిల్లరా ఎవరున్నా లేకపోయినా సమయానికే ప్రారంభించి సమయానికి ముగించాలనేదే నా ఆలోచన. మరి చక్కగా ఆరాధన సమయానికి దేవుడు ముగించడానికి దేవుడు కృపనిచ్చాడు. కొద్దిసేపు దేవుని వాక్యంలోకి మనం వెళ్ళబోతున్నాం. మొదటిగా గ్రీటింగ్స్, కొన్ని శుభాలు మరి దైవజనులు మన మధ్యలో ఉన్నారు. జీవన్ గారు ఆయన గ్రీటింగ్స్ అయిన తర్వాత ఒక పాట ఉంటది, మన బిడ్డ శ్యామల గారు సిద్ధపడతారు. ఆ తదుపరి మరి ఈరోజు వర్తమానికులుగా మరి చెన్నై గారు మన మధ్యలో ఉండటం సంతోషం. రేపు కూడా సేవకులు వస్తారు. దేవుని ఏర్పాట్లో ఉన్న వారు వర్తమానాన్ని దేవుడు వారి ద్వారా వినిపించబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేకుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆరాధన జరిగింది. ఒక బిడ్డ వచ్చారు, అద్భుతంగా దేవుడు జరిగించుకున్నాడు. మధ్యాహ్నం కొంతమంది సేవకులకు కూడి ప్రార్థనలు జరిగినాయి. మీకోసం ప్రార్థన చేసాం, దేవుడే మిమ్మల్ని తీసుకొచ్చాడు. స్తోత్రం కలుగును గాక. మధ్యాహ్నం ఎవరు రానప్పటికీ ఎంతో ప్రార్థించాం సేవకులు అందరూ, ప్రభువా సాయంత్రం పూట నీ ప్రణాళికలు ఉన్నవాడిని నడిపించారు. మీరు దేవుని ప్రణాళికలు ఉన్నారు. స్తోత్రం కలుగును గాక. ధన్యులు. ఏదేమైనప్పటికీ కొద్దిసేపు దేవుని విలువైన మాటలు, కొన్ని శుభాలు దాసులు పంచుకుంటారు సంఘాన్ని ఉద్దేశించి. తదుపరి వాక్యం వెళ్దాం. దైవజనునికి సమయం ఇద్దాం. జీవితం.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. మరి మొదటగా దేవునికి కృతజ్ఞతలు చేస్తానండి. అలాగే ఇక్కడ సేవ చేస్తున్న దైవ సేవకుడు ప్రసాద్ గారికి, మరి వారి యొక్క కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. చేరు వచ్చిన మరి నా తోటి సేవకుడు దానియేలు గారు, అలాగే అయ్య గారు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నానండి. అలాగే చేరు వచ్చిన సంఘస్థులు మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? అందరు బాగున్నారా? దేవాది దేవుడి మహాకృపను బట్టి మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేనవ తారీఖున మరి ఉదయకాలంలో మరి మేము వచ్చాం. మరి ఎవరు రాలేదు, అయినప్పుడు కూడా మేము ప్రార్థన చేశాం. మరి అయ్యగారు అన్నట్టుగా మరి దేవుని ప్రణాళికలు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకురండి ప్రభువాని మొరపెట్టి ఉన్నాం. దేవుని సహాయం బట్టి మీరు దేవుని ప్రణాళికలో ఉన్నారు. దేవుని మహిమ కలుగును గాక. మరి చిన్న సంఘం ఇది, ఓకేనా? పెద్ద సంఘం చిన్నదే. అయితే దేవుడు పెద్ద మందా భయపడుకున్నాడా, చిన్న మందా భయపడుకున్నాడా? మరి పెద్ద మందగాడు ఉంటాడా, చిన్న మందగాడు ఉంటాడా? అయితే చిన్న మంద కాడే ఉంటాడన్న, ఓకేనా? చిన్న మంద అన్న కాడ ఎవరున్నారట? దేవుడు. మరి పెద్ద మంద కాడ?